దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ ప్రభుత్వం నీరుగారుస్తూ ఉంది. రాష్ట్ర దేశ ప్రజలందరూ కూడా ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి కావాలని కోరుకుంటా ఉంటే, మినిమం గ్యారంటీ పథకాన్ని, అంటే ఉపాధి హామీ పథకాన్ని నీరుగారుస్తూ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఈ యొక్క ప్రభుత్వం తీసుకున్నటువంటి వ్యతిరేక విధానాలను ఖండిస్తూ భారతదేశ వ్యాప్తంగా నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్నమయ్య జిల్లా కేంద్రమైనటువంటి మదనపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వం నుంచి నిరసన తెలియజేస్తున్నాం. ఈ వేదిక నుంచి, నిరసన కార్యక్రమం నుంచి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో నల్ల చట్టాలను ఎన్నో తీసుకొని భారతదేశాన్ని సర్వనాశనం చేశారు బీజేపీ ప్రభుత్వం. ఈ యొక్క జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా మీ యొక్క పతనం మొదలైందని చెప్పేసి కూడా ఈ బీజేపీ ప్రభుత్వానికి వేదిక నుంచి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ యొక్క జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించకపోతే పేద ప్రజల నుంచి తిరుగుబాటు స్టార్ట్ అవుతుంది. మీ యొక్క నాయకత్వాన్ని, మీ కూటమి ప్రభుత్వాన్ని గ్రామ స్థాయిలో కొట్టి తరిమేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాలకు మేము తెలియజేస్తున్నాం. కనుక జాతీయ గ్రామీణ ఉపాధి కార్యక్రమాన్ని, పథకాన్ని యథావిధిగా కొనసాగించాలి. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులను కొనసాగించాలి. లేని వెడల ఈ రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు తెలియజేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా కూలదోసే ప్రయత్నం కూడా పేద ప్రజల నుంచి చేసేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తుందని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై.